అందరికీ నమస్కారం. రివిజన్ లెవెన్కి స్వాగతం. ఈ వీడియోలో సమాసాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. సమాసాల్లో ద్వంద్వ, ద్విగు, బహువ్రీహి, రూపక సమాసాలు, వాటి ఉదాహరణలు, ఎంసీక్యూలో ప్రశ్నలు ఎలా అడుగుతారు, వాటికి సమాధానాలు ఎలా రాయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మొదటిది ద్విగు సమాసం. సమాసం పేరు ద్విగు సమాసం. ఈ ద్విగు సమాస లక్షణం చూసుకుంటే సంఖ్యాపూర్వక ప్రాధాన్యత కలది ద్విగు సమాసం. సంఖ్యాపూర్వక ప్రాధాన్యత కలది ఏ సమాసం? ద్విగు సమాసం. సంఖ్యాపూర్వక, పూర్వపదం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత. పూర్వపదం ఏముండాలి? సంఖ్య ఉండాలి. ఈ సంఖ్యకే ప్రాధాన్యత గనక ఉన్నట్లయితే దాన్ని ఏమంటారు? ద్విగు సమాసం అంటారు. ఉదాహరణ చూద్దాం. నవధాన్యాలు, నవ సంఖ్య గల ధాన్యాలు అనవచ్చు, లేదా తొమ్మిది సంఖ్య గల ధాన్యాలు అనవచ్చు. సంఖ్య గల ధాన్యాలు. ఇది ఏ సమాసం అంటే ద్విగు సమాసం. పరీక్షలో సమాస పదం ఇచ్చి విగ్రహవాక్యాన్ని గుర్తించండి అని అడగవచ్చు, లేదా విగ్రహవాక్యం ఇచ్చి సమాస పదాన్ని రాయండి అని అడగవచ్చు, లేదా సమాస పదం ఇచ్చి ఇది ఏ సమాసానికి చెందినది అని కూడా అడగవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా గమనించాలి. అలాగే పంచపాండవులు, ఐదు సంఖ్యగల పాండవులు. ఇది ఏ సమాసం అంటే ద్విగు సమాసం. సంఖ్యాపూర్వక ప్రాధాన్యత కలది. పూర్వపదం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే దాన్ని ద్విగు సమాసం అంటారు. ఇది లక్షణం, తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. పూర్వపదం సంఖ్య, సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉన్నట్లయితే ఆ సమాసాన్ని ద్విగు సమాసం అంటారు. రెండవది ద్వంద్వ సమాసం. సమాసం పేరు ద్వంద్వ సమాసం. ఒక్కసారి ద్వంద్వ సమాస లక్షణం చూసుకుంటే ఉభయ పదార్థ ప్రాధాన్యత కలది. ఉభయ పదార్థ ప్రాధాన్యత కలది ఏ సమాసము? ద్వంద్వ సమాసం. ఒక్కసారి చూసుకుంటే రామ లక్ష్మణులు, రాముడు మరియు లక్ష్మణుడు విగ్రహవాక్యం. ఇక్కడ ఉభయ పదార్థ ప్రాధాన్యత, ఉభయ అంటే రెండు, పద అంటే పదాల యొక్క, అర్థ అంటే అర్థానికి, రెండు పదాల అర్థానికి సమానమైనటువంటి ప్రాధాన్యత ఉన్నట్లయితే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ఇక్కడ మాత్రం పూర్వపదం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే ద్విగు సమాసం. ఇది రెండు పదాలకు కూడా సమానమైన ప్రాధాన్యత ఉంటే ద్వంద్వ సమాసం. ఇక్కడ ద్విగు సమాసంలో మనకు ముఖ్యంగా సంఖ్య అని వస్తుంది. విగ్రహవాక్యంలో నవ సంఖ్య గల ధాన్యాలు, ఐదు సంఖ్య గల పాండవులు. ఇక్కడ ద్వంద్వ సమాసంలో చూసుకుంటే మరియు అని వస్తుంది. రామలక్ష్మణులు అంటే రాముడు మరియు లక్ష్మణుడు. నల దమయంతులు, నలుడు మరియు దమయంతి. పార్వతీ పరమేశ్వరులు, పార్వతి మరియు పరమేశ్వరుడు. కూరగాయలు, కూర మరియు కాయ. ఇట్లాగా అన్నా తమ్ముళ్ళు, అన్న మరియు తమ్ముడు. మరియు అనేటటువంటి వర్డ్ ద్వంద్వ సమాసంలో కామన్గా వస్తుంది. సంఖ్య అనేటటువంటిది ద్విగు సమాసంలో కామన్గా వస్తుంది. పూర్వపదం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉన్నట్టయితే అది ద్విగు సమాసం. సమాసంలో ఉన్నటువంటి రెండు పదాలకి సమానమైనటువంటి ప్రాధాన్యత ఉన్నట్లయితే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. మూడవ సమాసం బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాస లక్షణం చూసుకుంటే అన్య పదార్థ ప్రాధాన్యత కలది. అన్య పదార్థ ప్రాధాన్యత కలది. సమాసంలో ఉన్నటువంటి పదాలకు కాకుండా వాటి అర్థానికి ప్రాధాన్యత ఉంటే దాన్ని బహువ్రీహి సమాసం అంటారు. సమాసంలోని పూర్వ ఉత్తర పదాలకి కాకుండా వాటి అర్థానికి ప్రాధాన్యత ఉంటే, దీనికి సమాసంలో ఉన్నటువంటి పదాలకు కాదు వాటి అర్థానికి ప్రాధాన్యత ఉంటే దాన్ని ఏమంటారు? బహువ్రీహి అంటారు. చూద్దాము. వీణాపాణి, వీణను పాణియందు కలది. ఒక్కసారి చూసుకుంటే వీణాపాణి సమాసపదం వీణను పాణియందు కలది. వీణ అనేటటువంటిది పూర్వపదం, పాణి అనేటటువంటిది ఉత్తర పదం. ఈ రెండు పదాలకు కాకుండా వీణను పాణి అంటే చెయ్యి అని అర్థం. చేతిలో పట్టుకున్నటువంటి ఆవిడ, వీణను చేతిలో పట్టుకున్నటువంటి ఆవిడెవరు? సరస్వతి, సరస్వతీదేవి అని అర్థం వస్తుంది. సమాసంలో ఉన్నటువంటి పదాలకి కాకుండా వాటి అర్థానికి ప్రాధాన్యత ఉంటే దాన్ని ఏమంటారు? బహువ్రీహి సమాసం అంటారు. పూర్వపదం సంఖ్య ఉండి పూర్వపదం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే దాన్ని ఏమంటారు? ద్విగు సమాసం అంటారు. అలాగే సమాసంలో ఉన్నటువంటి రెండు పదాలకు పూర్వపదం ఉత్తరపదం రెండింటికి సమానమైన ప్రాధాన్యత ఉంటే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. బహువ్రీహి అంటే సమాసంలో ఉన్నటువంటి పదాలకి కాకుండా దేనికి ప్రాధాన్యత? అర్థానికి ప్రాధాన్యత. ఆ పదాల యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటే అది ఏ సమాసం? బహువ్రీహి. ఇంకొకసారి చూద్దాం. పూర్వపదం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే ద్విగు సమాసం. సమాసంలో పూర్వపదం ఉత్తర పదం రెండు పదాలకి సమానమైన ప్రాధాన్యత ఉంటే ద్వంద్వ సమాసం. సమాసంలో ఉన్నటువంటి పూర్వపదం ఉత్తర పదానికి కాకుండా వాటి అర్థానికి ప్రాధాన్యత ఉంటే దాన్ని ఏమంటారు? బహువ్రీహి సమాసం అంటారు. అయితే ద్విగు సమాసం బహువ్రీహి సమాసంలో కొన్ని పదాలు కన్ఫ్యూజ్గా ఉంటాయి. ఆ పదాలు ఏంటో ఒకసారి గమనిద్దాం. ఇక్కడ ముక్కంటి, అలాగే దశకంఠుడు, ఇలాంటి పదాలు వచ్చినట్లయితే కొంచెం పొరపాటు చేస్తుంటారు. ఒక్కసారి చూద్దాం. ముక్కంటి అంటే మూడు కన్నులు కలవాడు. అలాగే దశకంఠుడు పది కంఠములు కలవాడు. ఇక్కడ ముఖ్యంగా బహువ్రీహి సమాసంలో చూసుకుంటే మగవాళ్లను తెలియజేసే సందర్భంలో కలవాడు అని, ఆడవాళ్లను స తెలియజేసే సందర్భంలో కలది అనేటటువంటి పదాలు విగ్రహవాక్యంలో వస్తాయి. వీణాపాణి వీణను పాణి ఎందు కలది, ముక్కంటి మూడు కన్నులు కలవాడు, దశకంఠుడు పది కంఠములు కలవాడు. ఈ కామన్ వర్డ్స్ వస్తాయి. ద్వంద్వలో మరియు అని, ద్విగులో సంఖ్య అని, ఇందులో కలది కలవాడు అనేటటువంటి పదాలు కామన్ వర్డ్స్ వస్తాయి, కొంచెం గమనించండి. ఇక్కడ చూసుకుంటే ముక్కంటి మూడు కన్నులు కలవాడు. ఇక్కడ మూడు అనేటటువంటిది పూర్వపదంలో ఉంది, సంఖ్య ఉంది కాబట్టి నేను ద్విగు సమాసం రాస్తాను అంటే పొరపాటు. ఎందుకు ఆ పొరపాటు, దానికి దీనికి తేడా ఏంటి అంటే మూడు కన్నులు కలవాడు, ఇక్కడ ఉన్నటువంటి పూర్వపదం మూడుకు అలాగే కన్నులకు రెండింటికి ప్రాధాన్యత లేదు. ఆ రెండు పదాల అర్థానికి మూడు కన్నులు కలిగినటువంటి వ్యక్తి ఎవరు? మూడు కన్నులు కలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే శివుడు లేదా ఈశ్వరుడు. పదాల యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది బహువ్రీహి సమాసం. ఊరికే మూడు వచ్చింది కదా ద్విగు సమాసం అని పెట్టకూడదు. ఇక్కడ రెండు పదాలకి కాకుండా వీటి అర్థానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది బహువ్రీహి. కేవలం పూర్వపదం సంఖ్య ఉండి కేవలం సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే అది ద్విగు సమాసం. సంఖ్యకు కాదు వీటి యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది బహువ్రీహి సమాసం. దశకంఠుడు పది కంఠములు కలవాడు. పది, ఇక్కడ పదికి కంఠములకు ప్రాధాన్యత లేదు. పది కంఠములు కలిగినటువంటి వ్యక్తి అంటే అర్థానికి ప్రాధాన్యత ఉంది. ఎవరు అంటే రావణుడు లేదా రావణాసురుడు. అలాగా పదాల యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటే బహువ్రీహి. కేవలం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే అది బహువ్రీహి సమాసం అవుతుంది, గమనించగలరు. నాలుగవ సమాసం రూపక సమాసం. లక్షణం చూసుకుంటే ఉపమాన ఉపమేయములకు ఉపమాన ఉపమేయములకు అభేదం తెలిపితే అది రూపక సమాసం. ఉదాహరణ చూద్దాం. విద్యాధనం, విద్య అనెడి ధనం. ధనం యొక్క లక్షణాలు విద్యలో ఆరోపించి రెండింటికి భేదం లేదు అని చెప్పడమే ఈ సమాస లక్షణం. చూద్దాం ఇది ఏ సమాసం అంటే రూపక సమాసం. అలాగే సంసార సాగరం, సంసారం అనేది సాగరం, ఇది కూడా రూపక సమాసం. సాగరంలో ఉన్న లక్షణాలన్నీ కూడా సంసారంలో ఆరోపించి రెండింటికి భేదం లేదు అని చెప్పడమే ఇది రూపక సమాస లక్షణం. అలాగే విషాగ్ని, విషము అనేది అగ్ని, ఇందులో కామన్గా వచ్చేటటువంటి వర్డ్ ఏంటంటే అనేది అనేటటువంటి పదం వస్తుంది. ద్విగు సమాసంలో సంఖ్య అని వస్తుంది, ద్వంద్వ సమాసంలో మరియు వస్తుంది, అలాగే బహువ్రీహిలో కలది కలవాడు వస్తుంది, రూపక సమాసంలో అనేది అనేటటువంటి పదం వస్తుంది. గమనించగలరు. పరీక్షలో అడిగేటటువంటి కొన్ని ప్రశ్నల్ని గమనిద్దాం. మొదటి ప్రశ్న, సంఖ్యాపూర్వక ప్రాధాన్యత కలిగినటువంటి సమాసం ఏది? ద్వంద్వ, ద్విగు, రూపక, బహువ్రీహి. సంఖ్యాపూర్వక అన్నారు కాబట్టి ఇది ద్విగు సమాసం. పూర్వపదం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే ద్విగు సమాస లక్షణం. సహస్రాక్షులు విగ్రహవాక్యాన్ని గమనించండి. సహస్రం అనేది అక్షులు, అక్షులు అంటే కన్నులు అని అర్థం. సహస్రముల యొక్క అక్షులు, సహస్ర సంఖ్య గల అక్షులు, సహస్రము మరియు అక్షులు. ఇక్కడ సరైనటువంటి విగ్రహవాక్యం సహస్ర సంఖ్య గల అక్షులు. ఏ సమాసము అంటే ద్విగు సమాసం. పూర్వపదం సంఖ్య ఉంది, సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం. కింది వాటిలో ద్విగు సమాసానికి ఉదాహరణ ఏది? ఈర్షాసూయలు, చతుర్ముఖుడు, దశకంఠుడు, అష్టాదశ పురాణాలు. నాలుగు ముఖాలు కలిగిన వాడు బ్రహ్మదేవుడు, ఇది బహువ్రీహి. దశకంఠుడు పది కంఠములు కలిగిన వాడు రావణాసురుడు. ఈర్ష మరియు అసూయ ద్వంద్వ. అష్టాదశ పురాణాలు, అష్టాదశ సంఖ్య గల పురాణాలు లేదా పద్దెనిమిది సంఖ్య గల పురాణాలు ద్విగు సమాసం. పంచాగ్నులు, ఐదు సంఖ్య గల అగ్నులు రూపక సమాసం, ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం, బహువ్రీహి సమాసం. సరైనటువంటి సమాధానం ఈ ద్విగు సమాసం. ద్విగు సమాసానికి ఉదాహరణ ఏది? అంతర్ముఖుడు, షడ్భుజాలు, చతుర్ముఖుడు ఏది కాదు. ఇక్కడ షడ్భుజాలు ఆరు సంఖ్య గల భుజాలు కాబట్టి ఆ షడ్భుజాలు అనేది సరైనటువంటి సమాధానం. ద్విగు సమాస లక్షణం ఏది? ఉత్తర పద ప్రాధాన్యం, సంఖ్యాపూర్వక ప్రాధాన్యం, విశేషణ విశేష సంబంధం ఏది కాదు. సరైనటువంటి సమాధానం సంఖ్యాపూర్వక ప్రాధాన్యం.
ఏడవ ప్రశ్న, నాలుగు సంఖ్య గల వేదాలు ఏ సమాస పదం? ద్వంద్వ సమాసం, బహువ్రీహి, రూపక, ద్విగు. నాలుగు వేదాలు, నాలుగు సంఖ్య కలిగిన వేదాలు ద్విగు సమాసం. కొన్ని ప్రశ్నలు చూద్దాం. దశ దిక్కులు, పది సంఖ్య గల దిక్కులు ద్విగు సమాసం. ఆరు పొరలు, ఆరు సంఖ్య గల పొరలు. నవధాన్యాలు, నవరసాలు. తొమ్మిది సంఖ్య గల ధాన్యాలు, తొమ్మిది సంఖ్య కలిగిన రసాలు. ముక్కన్నులు, మూడు సంఖ్య గల కన్నులు. ఇది బహువ్రీహి కాదు, మూడు సంఖ్య గల కన్నులు. ముక్కంటి అంటే బహువ్రీహి అవుతుంది, ద్విగు సమాసం. అష్టదిక్కులు, ఎనిమిది సంఖ్య గల దిక్కులు. పంచాగ్నులు, ఐదు సంఖ్య గల అగ్నులు. నాలుగు రోజులు, నాలుగు సంఖ్య గల రోజులు ద్విగు సమాసం. ఉభయ పదార్థ ప్రాధాన్యత గల సమాసం ఏది? ద్విగు, ద్వంద్వ, రూపక, బహువ్రీహి సమాసం. రెండు పదాలకు సమానమైన ప్రాధాన్యత ఉంటే అది ద్వంద్వ సమాసం. ఆప్షన్ ఆ ద్వంద్వ సరైనటువంటి సమాధానం. ద్వంద్వ, ద్విగు, బహువ్రీహి, రూపక. ఆ సమాసం యొక్క లక్షణాన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి, గుర్తుపట్టే విధంగా ఉండాలి. ఆనందోత్సాహాలు సమాసం పేరు ఏమిటి? ద్విగు సమాసం, బహువ్రీహి సమాసం, రూపక, ద్వంద్వ. ఆనందము మరియు ఉత్సాహము కాబట్టి ఇది ద్వంద్వ సమాసానికి చెందినటువంటి పదం. సమాసంలోని రెండు పదాలకు ప్రాధాన్యత ఇస్తే ఉభయ పదార్థ ప్రాధాన్యత ఉన్నట్టయితే అది బహువ్రీహి సమాసమా, రూపక, ద్వంద్వ, ద్విగు. ఆప్షన్ ఈ ద్వంద్వ సమాసం. సమాసంలో ఉన్నటువంటి రెండు పదాలకు సమానమైనటువంటి ప్రాధాన్యత. కింది వాటిలో ద్వంద్వ సమాసానికి చెందినటువంటి ఉదాహరణ ముక్కంటి, వాలి సుగ్రీవులు, భరతమాత, నల్దిక్కులు. వాలి సుగ్రీవులు, వాలి మరియు సుగ్రీవుడు. పార్వతీ పరమేశ్వరులు ఏ సమాసం? పార్వతీ మరియు పరమేశ్వరుడు. కాబట్టి ద్వంద్వ, ద్విగు, బహువ్రీహి, రూపక. మరియు అని వచ్చింది. అలాగే రెండు పదాలకి సమానమైన ప్రాధాన్యత ఉంది. అలాగే మరియు అనేటటువంటి పదం వచ్చింది కాబట్టి ఇది ద్వంద్వ సమాసం. స్వాగత గౌరవాలు పదానికి విగ్రహవాక్యం ఏది? స్వాగతం అనే గౌరవాలు, స్వాగతం చేత గౌరవం, గౌరవంతో స్వాగతం, స్వాగతము మరియు గౌరవము. ఆప్షన్ ఈ సరైనటువంటి సమాధానం కష్ట సుఖాలు, కష్టము మరియు సుఖము. సమాస పదంలో బహువచన ప్రత్యయం ఉంటుంది, లు అనేటటువంటిది. విగ్రహ వాక్యంలో బహువచన ప్రత్యయం ఉండదు, గమనించగలరు. కష్టము మరియు సుఖం పదంలో చూసుకుంటే కష్ట సుఖాలు, నలదమయంతులు, నలుడు మరియు దమయంతి, తల్లిదండ్రులు, తల్లి మరియు తండ్రి, శివపార్వతులు, శివుడు మరియు పార్వతి. ఉపమాన ఉపమేయములకు అభేదం చెబితే అది ఏ సమాసం? ద్వంద్వ, ద్విగు, బహువ్రీహి, రూపక. ఉపమానోపమేయాలకు అభేదం చెబితే అది రూపక సమాసం. ఆప్షన్ ఈ సరైనటువంటి సమాధానం. లతాలలనలు, లతలు అనేది లలనలు అనే పదం ఏ సమాసానికి చెందినది? రూపక సమాసం, ద్వంద్వ, బహువ్రీహి, ద్విగు సమాసం. ఆప్షన్ ఆ లతలు అనేది లలనలు రూపక సమాసం. అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అని ఏ సమాసానికి పేరు? ద్విగు, రూపక, ద్వంద్వ, బహువ్రీహి. రూపక సమాసానికి ఇంకొక పేరు అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. కింది వాటిలో రూపక సమాసానికి ఉదాహరణ ఏది? కోపాగ్ని, విషాగ్ని, జ్ఞానజ్యోతి, పైవన్నీ. కోపాగ్ని కోపము అనేది అగ్ని, విషాగ్ని విషము అనేది అగ్ని, జ్ఞానజ్యోతి జ్ఞానము అనేది జ్యోతి. ఇవన్నీ కూడా రూపక సమాసానికి సంబంధించినవి కాబట్టి ఆప్షన్ ఈ పైవన్నీ. సంసార సాగరం అనే పదానికి విగ్రహవాక్యం ఏది? సంసారం మరియు సాగరం, సంసారమనేడి సాగరం, సాగరంలో సంసారం ఏది కాదు. సంసారము అనేది సాగరం. ఆప్షన్ ఆ సరైనటువంటి సమాధానం. అలాగే కింది వాటిలో రూపక సమాసానికి చెందిన పదం ధనవంతులు, ధనవంతురాలు, లక్షాధికారి, విద్యాధనం, విద్య అనేది ధనం, విద్యాధనం రూపక సమాసానికి చెందిన ఉదాహరణ. అలాగే భక్తి రసామృతం, భక్తి రసము అనేది అమృతం, వచనామృతం, వచనము అనేది అమృతం, యశశ్చంద్రిక, యశస్సు అనేది చంద్రిక, జ్ఞానజ్యోతి, జ్ఞానము అనేది జ్యోతి. మొదటి ప్రశ్న, అన్య పదార్థ ప్రాధాన్యత కల సమాసం పేరు? ద్వంద్వ, రూపక, బహువ్రీహి, ద్విగు.
అన్య పదార్థ ప్రాధాన్యత కలిగిన సమాసం బహువ్రీహి సమాసం. ఆప్షన్ ఈ సరైన సమాధానం. బహువ్రీహి సమాసానికి ఉదాహరణ ఏది? రామలక్ష్మణులు, ఇది ద్వంద్వ సమాసం. నాలుగు దిక్కులు, ఇది ద్విగు సమాసం, నాలుగు సంఖ్య గల దిక్కులు. దశకంఠుడు, పది కంఠములు కలవాడు, ఇది బహువ్రీహి. ముక్కన్నులు, మూడు సంఖ్య గల కన్నులు, ఇది కూడా ద్విగు సమాసం. ఆప్షన్ ఈ బహువ్రీహి సమాసానికి ఉదాహరణ దశకంఠుడు. పద్మనాభుడు, పద్మమును నాభియందు కలవాడు. ఈ పదానికి విగ్రహవాక్యం ఏది? పద్మానికి నాభుడు, పద్మం మరియు నాభి, పద్మము నాభియందు కలవాడు ఏది కాదు. ఆప్షన్ ఈ పద్మము నాభియందు కలవాడు. పద్మము అన్నా తామర అన్నా కమలము అన్నా ఒకటే. ఫాలాక్షుడు ఏ సమాసం? ఫాలమునందు అంటే నుదురునందు కన్ను కలవాడు. ద్విగు సమాసం, ద్వంద్వ, బహువ్రీహి, రూపక. ఈ బహువ్రీహి సమాసం సరైన సమాధానం. కింది వాటిలో బహువ్రీహి సమాసానికి ఉదాహరణ వీణాపాణి, మత్స్యకంటి, చక్రపాణి, పైవన్నీ. ఇలా ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. వీణాపాణి, వీణను పాణియందు కలది, ఎవరు? సరస్వతి, ఇది బహువ్రీహి సమాసం. మత్స్యకంటి, మత్స్యముల వంటి కన్నులు కలది, మత్స్యములు అంటే చేపలు, అంటే అందమైనటువంటి కన్నులు కలిగినది, ఇది కూడా బహువ్రీహి. చక్రపాణి, చక్రమును పాణియందు కలవాడు, ఇది కూడా బహువ్రీహి. కాబట్టి ఆప్షన్ ఈ పైవన్నీ సరైనటువంటి సమాధానం. పద్మముల వంటి అక్షులు కలది విగ్రహవాక్యానికి సమాసపదం పద్మాక్షము, పద్మము అక్షములు, పద్మాక్షి పద్మము లేని అక్షము. ఈ పద్మాక్షి అక్షులు అంటే కన్నులు అని అర్థం. తామర వంటి కన్నులు కలిగినటువంటిది. బహువ్రీహి సమాస లక్షణం ఉభయ పదార్థ ప్రాధాన్యం, సంఖ్యాపూర్వక ప్రాధాన్యం, అన్య పదార్థ ప్రాధాన్యం. సంఖ్యాపూర్వక ద్విగు, ఉభయ పదార్థ ద్వంద్వ, అన్య పదార్థ ప్రాధాన్యత బహువ్రీహి. ఆప్షన్ ఈ సరైనటువంటి సమాధానం. కమలానన, కమలము అంటే తామర లేదా పద్మము, కమలము వంటి ఆననము అంటే ముఖము, తామర వంటి లేదా పద్మం వంటి లేదా కమలం వంటి ముఖము కలది.
ముక్కంటి మూడు కన్నులు కలవాడు శివుడు. అంబుజగర్భుడు అంబుజమును తామరను గర్భమునందు కలవాడు. మత్స్యకంటి మత్స్యముల వంటి కన్నులు కలది. చక్రపాణి చక్రమును పాణియందు కలవాడు. వీణాపాణి వీణను పాణియందు కలది. దశకంఠుడు పది కంఠములు కలవాడు. చతుర్ముఖుడు నాలుగు ముఖాలు కలవాడు. ఇది సమాసాలకు సంబంధించినటువంటి పూర్తి వివరణ. అందరికీ ధన్యవాదాలు.